నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand nineteen May manufacturing, zoo September registration Maruti Ertiga V D I fourteen ninety eight C C diesel engine, కేవలం నైంటీ సెవెన్ థౌసండ్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఆ fourteen ninety eight C C diesel engine, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. మాన్యువల్ ట్రాన్స్మిషన్, నార్మల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, central A C వస్తుంది. సెంట్రల్ ఏసీ కూడా నార్మల్ ఏసీ ఉంటుంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కు పద్దెనిమిది పంతొమ్మిది మైలేజ్ ఇస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే కమిషన్ ఇక్కడ ఉంటుంది.
ఇన్సూరెన్స్ ఉందని చెప్పినా.
రెండు వేల ఇరవై ఐదు జూన్ దాకా ఇన్సూరెన్స్ కూడా ఉంది సార్ బండికి.
రైట్ అప్రాన్ ఓకే, చేసి పొజిషన్ కూడా ఓకే. బానట్ పట్టు కూడా షోరూమ్తో వచ్చిన బానట్ పట్టే ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే, షోరూమ్తో వచ్చిన బానట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి సార్. తొంభై ఆరు తొంభై ఆరు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది బండి, రెగ్యులర్ సర్వీస్ ఉంది.
అన్ని తెలంగాణ బండి.